శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల VEMULAWADAలో గీతా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సమితి కార్యదర్శి శ్రీ గర్షకుర్తి వెంకటేశ్వర్లు గారు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు భగవద్గీత శ్లోకాల పోటీ నిర్వహించారు. పోటీలో గెలిచిన విద్యార్థులకు ప్రబంధకారిణి సభ్యుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. కాగా కార్యక్రమాన్ని ఉద్దేశించి సమితి కార్యదర్శి గర్షకుర్తి వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ, గీతా జయంతి అంటే శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి బోధించిన రోజు అని, భగవంతుడి చేత గానం చేయబడింది కాబట్టి అది భగవద్గీత అయిందని, కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి రథసారథి అయిన శ్రీకృష్ణుడు కౌరవులను చూపిస్తూ వీరితో యుద్ధం చేసి ధర్మాన్ని నిలబెట్టి రాజ్యాన్ని పొందు అని అర్జునుడికి సందేశం ఇవ్వగా, అర్జునుడు నా ముందర ఉన్న వీళ్లందరూ అన్నదమ్ములు, చిన్నాన్నలు, పెద్దనాన్నలు, సమస్త బంధువర్గం అయిన వీరితో యుద్ధం చేసి ఓడించి వీరి రక్తపు మడుగులో నేను ఎలా ఉండగలనని నిస్సహాయత, నిరాశ, నిస్పృహలతో ఉండగా అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో మమకారం, పిరికితనం వదిలి అధర్మ పాలకులను ఓడించి ఈ భూమిపైన ధర్మపాలన చేయమని గీతాసారాన్ని బోధిస్తాడని తెలుపుతూ, భగవద్గీత చదవడం వలన మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఆలోచించాలి, మన బాధ్యతలు ఏంటి, మన కర్తవ్యాలు ఏంటి మొదలైనవి తెలుస్తాయని, జాతీయ భావాలు, ఆధ్యాత్మిక భావాలు మనకు అలవడతాయని, కాబట్టి భగవద్గీతను నిత్యం పఠించాలని, తద్వారా మన వ్యక్తిత్వం వికసిస్తుందని, ఏ పనైనా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో చేయగలుగుతామని సందేశించారు. ఈ వేడుకల్లో పాఠశాల కమిటీ కార్యదర్శి మోటూరి మధుగారు, రిటైర్డ్ సంస్కృత అధ్యాపకురాలు రమాదేవి గారు, పాఠశాల సహ ప్రధానాచార్య మెరుగు శారదా గారు మరియు విద్యార్థిని విద్యార్థులు, ఆచార్యులు, మాతాజీలు, పాఠశాల తల్లిదండ్రులు పాల్గొన్నారని ప్రధానాచార్యులు చిలుకగట్టు తెలిపారు.
ధ్యానాత్కల్పఫలత్యాగః త్యాగశాంతిరనంతరం క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయో జ్ఞానం యత్త జ్ఞానం మతం మమ. మాం చ యో వ్యభిచారేణ భక్తియోగేన సేవతే సగుణాన్ సమతీత్యైతాన్ బ్రహ్మభూయాయ కల్పతే. నిర్మాణమోహాజితసంగదోష ఆధ్యాత్మనిత్యా వినివృత్తకామ ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖసంజ్ఞై గచ్చन्త్యమూఢా పదమవ్యయం తత్.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.